ఈ రోజు మనం ఈ ప్లకార్డుల ప్రదర్శన ఎందుకమ్మా అంటే, ఎప్పుడైతే మనం తెలంగాణ ఉద్యమం వచ్చిందో, తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాలు. విషయం ఏంటంటే అదే బేసిక్. కానీ మనకు అన్ని ఉన్నాయి కానీ అల్లు నోట్ల శని అనే విధంగా ప్రవర్తన జరుగుతుంది మన గవర్నమెంట్. ఏదైనా గత గవర్నమెంట్ కావచ్చు, ఈ గవర్నమెంట్ కావచ్చు, నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయంలో మనకు నీళ్లు కంటే ఎక్కువ నియామకాలు అనేది చాలా అవసరం. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షల నిరుద్యోగులు ఇప్పుడు ఉద్యోగాల వేటలో ఉన్నారు. ప్రపంచంలోనే యూత్ ఎక్కడుందమ్మా అంటే భారతదేశంలోనే అత్యధికంగా ఉంది. మరి మన రాష్ట్రంలో కూడా బీహార్ తర్వాత ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మన తెలంగాణలో కేంద్రీకృతమై ఉంది. ఎప్పుడైతే కొత్త గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయిందో, నాలుగు సంవత్సరాలు గడుస్తుందో, ఇప్పటి వరకు ఒక్క కొత్త ఉద్యోగాలు, కొత్త రిక్రూట్మెంట్ కూడా లేదు. ఉన్న ఉద్యోగాలను ఫిలప్ చేసి మేము అరవై వేలు ఇచ్చినామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు మరి మరి ఈ నిరుద్యోగుల పాలిట శాపం ఎవరు అంటే, మన నిరుద్యోగిత గొంతు తెరిస్తేనే పని అవుతుంది. మనం పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఎట్లా వచ్చింది? పోరాడితేనే వచ్చింది. సంకలు గుద్దుకుంటే రాలేదు, పోరాడితే వచ్చింది. అయితే ఇప్పుడు కూడా మనకి ఏమైందంటే నిరుద్యోగులు ప్రతి లైబ్రరీలో, ప్రతి డిస్టిక్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నిరుద్యోగులు బయటికి వచ్చి అశోక్ అశోక్ సార్కు చేస్తున్నటువంటి ఆమర నిరాహార దీక్షను ఫలప్రదం చేయాలని మనం సగర్వంగా చెప్పి, అతనికి ఎప్పుడు సర్వీస్ ఆయనకి ఎల్లవేళలా మనం తోడుంటే ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఆయనను ఎప్పుడైతే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ రోజు ఆమర నిరాహార దీక్ష నేను స్టార్ట్ చేస్తాను అనేసరికి అతన్ని అరెస్ట్ చేసిండ్రమ్మా. ఆ అరెస్ట్ చేసి అతన్ని గాంధీ హాస్పిటల్ కాకుండా, ఉస్మానియా హాస్పిటల్ కాకుండా కేవలం ఒక మారుమూల ప్రాంతమైనటువంటి వనస్థలిపురం అనేటువంటి ఏరియా ఆసుపత్రిలో పాపం అతన్ని నిర్బంధించింది. అప్పుడు కేసీఆర్ కూడా ఉద్యమం కోసం ఖమ్మం నుంచి ట్రాన్స్ఫర్ చేసింది, మీకు అది తెలిసిన విషయమే. అట్లనే ఒక నిరుద్యోగుల గురించి చేస్తున్నటువంటి ఒక నాయకుడిని ఇట్లా చేయడం అనేది ప్రభుత్వాల యొక్క తప్పిదమని మనం చెప్పవచ్చు. ఏదేమైనా రేవంత్ సార్, మా నిరుద్యోగుల యొక్క ఆశలను మీరు ఇట్లా కన్నీటి పొట్టు వాళ్ళే చేయొద్దని, మీకేందంటే అశోక్ సార్కి మేము ఎప్పుడు వెన్నంటే ఉంటాము.
గల్లంతు.
ఎందుకంటే మాకు నిరుద్యోగుల గురించి పోరాడే వ్యక్తి ఎవరైనా సర్లేదు, రాజకీయంతో మాకు సంబంధం లేదు, ఎవరైనా మేము సపోర్ట్ చేస్తాం అతనికి. ఎవరైనా కానీ పొలిటికల్ కావచ్చు, నాన్ పొలిటికల్ కావచ్చు, ఎవరైనా మేము సపోర్ట్ చేస్తాం అతనికి. అతని ఆరోగ్యం మంచిగా ఉండాలని, మా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగిత అందరం మా బ్లెస్సింగ్స్ ఆయనకు ఉండాలని నేను చెప్తున్నాను. ఇకనైనా కళ్ళు తెరిచి, ఎనిమిది రోజులు ఏడు రోజులు కావస్తుంది సార్, మీ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు ఉద్యోగాల నోటిఫికేషన్ అందించాలి. మొన్న గ్రూప్ వన్ నోటిఫికేషన్ లో అవినీతి అనేది చాలా జరిగింది, ఫ్రాడ్ జరిగింది. దానికి కూడా సరైన సమాధానం మీ ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది సార్. దయచేసి మీరు రిక్వెస్ట్ గా చెప్తున్నాం, ప్రతి డిస్టిక్ నుంచి, లైబ్రరీ నుంచి, డిస్టిక్ సెంట్రల్ లైబ్రరీ నుంచి మేము కోరుకుంటున్నాం సార్, ఆ సపోర్ట్ చేయండి సార్ ప్లీజ్.
Thank you sir. జై నిరుద్యోగిత జై. అంతే. రైట్.